మల్లెపల్లికి నియరెస్ట్, అటు అంగడిపేటకు మల్లెపల్లికి మధ్యలో సాగర్ హైదరాబాద్ హైవే హైవే నుండి హైవేకు ఆనుకొని ఉన్నటువంటి ఈ రెండు ఎకరాల రోడ్ ఫేసింగ్తో కూడినటువంటి ల్యాండ్, పూర్తి రేసాయలు, రెండు వందల యాభై ఫీట్లు రోడ్ ఫేసింగ్తో కూడినటువంటి ల్యాండు. ఇంకా బ్యాక్ సైడు ముప్పై ఫీట్ల బాటతో ఉన్నటువంటి ల్యాండ్ అమ్మకానికి గలదు, అవుట్ రైట్. ముప్పై ఫీట్ల నక్ష బాట, బ్యాక్ సైడు నక్ష బాట, ఉత్తరం దక్షిణం, దక్షిణం హైవే, ఉత్తరం ముప్పై ఫీట్ల నక్షబాటతో కూడినటువంటి ల్యాండ్ హైవే.